రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో కొనసాగుతున్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులపై ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమావేశం దేవస్థానం అతిథి గృహంలో నిర్వహించారు. ప్రధాన ఆలయ రాజగోపురం నిర్మాణం, ఆలయ విస్తరణ పనులు, బద్దిపోచమ్మ ఆలయం నిర్మాణం, రాజగోపురం అభివృద్ధి పనుల పురోగతిని సంబంధిత అధికారులతో విపులంగా చర్చించారు. నిర్మాణ పనుల నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా నిర్ణీత కాలపరిమితిలో పూర్తి చేయాలని అధికారులకు సూచనలు జారీ చేశారు. భక్తుల సౌకర్యార్థం చేపడుతున్న నిత్యాన్నదాన భవనం, ఇతర అనుబంధ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, అలాగే కొత్తగా నిర్మించబడుతున్న భవనాల వద్ద భక్తులకు సరిపడా పార్కింగ్ సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. నిర్మాణ భద్రత, డిజైన్, సాంకేతిక అంశాలపై నిపుణుల సూచనలు తప్పనిసరిగా అమలు చేయాలని పేర్కొన్నారు. సమావేశంలో సెక్షన్ ఇంజనీర్ కరీంనగర్కు చెందిన Ramu, Naraharichari executive engineer Sircilla, Sridhar Reddy structural consultant, Ravinder Reddy special officer భవన విభాగం, డిఈ శాంతయ్య R&B విభాగం, భవన నిర్మాణ కాంట్రాక్టర్లు. ఈ సమావేశంలో దేవస్థానం ఈవో రమాదేవితో పాటు ఈ రాజేష్, డిఈలు రఘునందన్, మైపాల్ రెడ్డి, ఏఈఓలు బ్రహ్మన్నగారి శ్రీనివాస్, అశోక్, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి పనులకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సాంప్రదాయ శైలిని కాపాడుతూ పూర్తి చేయాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు.